హాయ్, నమస్తే అండి. ఈ గుడి వచ్చేసి తిరుచానూరు దగ్గర ముళ్ళపూడి గ్రామం అండి. ముళ్ళపూడి గ్రామం కానుకొని స్వర్ణముఖి నది ఉంది. దాని పక్కనే ధర్మరాజుల గుడి ఉందండి. ఇదే ధర్మరాజుల గుడి. ఇక్కడ మహాభారతం చెప్తారు. మేమైతే గుడికి వచ్చాము ఈరోజు. అమ్మవారు అయితే తిరుచానూరులో ఎలా ఉందో అలాగే దర్శనమిస్తున్నారు. చాలా బాగుంది అమ్మవారు. ఈరోజు కథ వచ్చి అక్షయ పాత్ర, అలాగే దుర్వాసనుడు వంద మంది తీసుకొని ద్రౌపదిని అవమానించడము ఈరోజు ఆ ఆ ఘట్టం జరుగుతుంది.
ఎన్ని భారతాలు జరిగినా ఏ గుళ్ళోనూ లేదండి అమ్మవారి విగ్రహం ఇంత అద్భుతంగా, ఇంత వైభవోపేతంగా.
మీరే చూడండి, వీడియో మొత్తం చూడండి.
నాకు తెలిసి పద్మావతి అమ్మవారి కళే కళాకాంతులు ఆమెకు కూడా వచ్చినట్లుగా ఉన్నాయి ఇక్కడ అమ్మవారికి.
అలాగే బకాసురుడు బండికూడు, భీముడు ఊర్ల మీద బండికూడు తీసుకురావడము జరుగుతుంది.
ఆ విధంగా
వీడియోని పూర్తిగా చూడండి.
ఆ మహాతల్లి ద్రౌపది అమ్మవారు వేంచేసినటువంటి ధర్మరాజస్వామి వారి దేవస్థానంలో ఈ మహాభారత కార్యక్రమాన్ని అతి వైభవోపేతంగా జరిపిస్తున్నారు.
అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి కార్యక్రమం అంతర్ధానమైపోయాడండి సూర్య భగవానుడు. అలా అక్షయ పాత్ర ప్రభావంతో ఆనందంగా అరణ్యవాస కష్టాలు తెలియకుండా పదివేల మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి భోంచేస్తున్నారట పాండవులు. దుర్యోధనుడు అసూయతో రగిలిపోయాడట. పాండవ హంతకులు అడవిలో పడి రాక్షసుల నోటికి ఆహారం అవుతారనుకుంటే పాండవులు అరణ్యాలలో తిండి లేక మలమల మాడి చస్తారనుకుంటే అడవుల్లో అక్షయ పాత్ర ప్రభావంతో సుఖ సంతోషాలతో ఉన్నారా పాండవులు. ఎలాగైనా పాండవుల అంతు చూడాలని సమయం కోసం ఎదురు చూస్తున్నాడు దుర్యోధనుడు. పదివేల మంది బ్రాహ్మణులతో సంతోషంగా కాలం గడుపుతున్నారు ఈ పాండవులు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఏమిటి స్వామి, దుర్వాస మహర్షి ఆయన నూరుగురు శిష్యులతో పాటు భోజనానికి వచ్చారు దేవి, వాళ్ళకు భోజనాలంటే సిద్ధం చెయ్యి దేవి అన్నాడు. అయ్యో, తుడిచేశాను కదండి పాత్రనంతా, ఇప్పుడు నా దగ్గర ఏముంది భోజనం? ఇందులో నుంచి ఒక మెతుకు కూడా ఉద్భవించదండి ఈ వాటికి. మళ్ళీ రేపు సూర్యోదయం కావాల్సిందే. అవురా, ఏం చేయగలను? ధర్మరాజు బాధపడుతుంటే భర్త ఆందోళన చూసింది ద్రౌపదీదేవి. అన్నగారైన శ్రీకృష్ణుని తలిచిందట మనమునందలి. నన్నా కృష్ణ, ఏమిటి మాకి పరీక్షనన్నా? నాథుడు దిగులుతో ఉన్నాడన్నా, మమ్మల్ని దయచేత రక్షించు అన్నా, రక్షించంటూ ప్రార్థన చేసింది ద్రౌపదీదేవి. తక్షణమే అరణ్యములో ప్రత్యక్షమయ్యాడండి శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. అన్నయ్య సమయానికి వచ్చావన్నయ్యా. మరి మేమందరూ భో అమ్మ భోజనం అంటే గుర్తొచ్చింది తల్లి, మీ వదిన అన్నం పెడుతుంది, నువ్వు పిలిచావో లేదో భోజనం అలా వదిలిపెట్టి వచ్చేసానమ్మా, ఆకలిగా ఉంది భోజనం పెట్టమ్మా అన్నాడు. అన్నయ్య ఇవాళకి భోజనం చేసి అందరి భోజనం అయిపోయిందని అక్షయ పాత్రను తుడిచిపెట్టేశారన్నయ్య. అదే సమయానికి దూర్వాస మహర్షి తన నూరుగురు శిష్యులతో భోజనానికి వచ్చాడన్నయ్య. అన్నయ్య పాత్రను ఒకసారి తుడిస్తే మళ్ళీ సూర్యోదయం వరకు అందులో ఒక మెతుకు కూడా ఉద్భవించదన్నయ్య అనిందట. భలే దానవమ్మ, ఆకలిగా ఉంది మొర్రు అంటే ఇన్ని కథలు చెబుతున్నావు, వెళ్ళి త్వరగా అన్నం తీసుకురామ్మా అన్నాడు. అన్నయ్య నిజంగా అన్నం లేదన్నయ్య, ఒక మెతుకన్నం ఉంటుంది చూడమ్మా అన్నాడు. నిజంగా లేదన్నయ్య, వెళ్ళి చూడమ్మా, చూసి తేపో అన్నాడు. వెళ్ళి పాత్రనంత పరీక్షగా చూస్తే అంచుల్లో ఒక మునగాకు ఒక మెతుకు మాత్రం మిగిలిపోయి ఉన్నాయట. భగవంతుడు తలుచుకోవాలి కానీ ఒక మెతుకేంటండి, బ్రహ్మాండానికైనా కొదవ ఉండదు ఇక్కడ. అన్నయ్య ఒక మెతుకు ఒక అవిశాఖ ఉన్నాయన్నయ్య అన్నది. దాన్ని తెచ్చి నా చేతిలో పెట్టమ్మా అన్నాడు. వెంటనే ఆ మెతుకును అవిశాఖను తెచ్చి అన్నయ్య చేతిలో పెట్టింది. వెళ్ళి నీళ్ళు అమ్మా అన్నాడు. నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. ఆ మెతుకుని ఆ మునగాకుని నోట్లో వేసుకొని నీళ్లు పోసుకొని మింగేశాడట. మంచి భోజనం పెట్టి కడుపు నిండినట్లుగా ఉందమ్మా అంటూ కృష్ణార్పణం అంటే ఇట్ట పొట్టనిలా నిమురుకున్నాడట. ఎప్పుడైతే ఈయన కృష్ణార్పణం అంటూ ఇలా బొజ్జనిలా నిమురుకొని ఏమంటూ త్రెంచాడు, పద్నాలుగు లోకాల్ని పొట్టలో పెట్టుకున్నాడండి మహానుభావుడు. పద్నాలుగు లోకాల్ని పొట్టలో పెట్టుకున్న మహానుభావుడు పొట్ట ఎప్పుడైతే నిండి ఇలా నిమురుకున్నాడు, దూర్వాస మహర్షి ఆయన శిష్యులకు వంద మందికి పొట్టలు బిర్రుగా తన్నుకున్నాయిట. పొట్ట ఎప్పుడైతే ఇలా బిర్రుగా తన్నుకున్నాయో ఏయ్, ఏంట్రా త్రేపులు, ఏమరా తిన్నావు తెల్లవారి, ఏంటట్లా తిరిగిస్తున్నావు అంటున్నాడు ఈయన కూడా. ఏం ఆదివారం ఏమన్నా గట్టిగా బిగించావా, ఏమన్నా ఏం స్పెషల్ ఏమన్నా తిన్నావా ఆదివారం అని, ఏంట్రా అట్లా త్రేమిస్తున్నావు అంటున్నాడు వీడు. ఇదేమిటా పొట్టలు బాగా బిర్రుగా తనుకున్నాయిట, గొంతుల వరకు బిగుసుకున్నాయిట అందరికీ. ఏం అర్థం కావటం లేదట దుర్వాస మునికి. అడుగెత్తి అడుగు వేద్దామంటే కుదరటం లే, అంత ఆయాసం వచ్చేసిందట పొట్టలు బిర్రుగా తనుకొని. ఏమిట్రా ఇది, తినకుండానే ఖాళీ కడుపులు ఇట్లా తనుకున్నా ఏమిట్రా అర్థం కాలేదట. భీమా, దుర్వాస మహర్షిని భోజనానికి తీసుకురా బావా అన్నాడు. బావా ఇక్కడ భోజనమే లేదు, ఎలా తీసుకురమ్మంటావు, నేను చెప్పానుగా వెళ్ళి తీసుకురా బోనన్నాడు. భీముడు నది దగ్గరికి వచ్చాడండి. చూశాడట దుర్వాస మహర్షి, రే భీముడు వస్తున్నాడు రా, అన్నం వద్దంటే వీడు చంపేస్తాడు రా, నాకంటే కోపిష్టి వీడు, అన్నం వద్దు అన్నామంటే చంపేస్తాడు వీడు గద్దతో కొట్టి, లేంట్రా లేంట్రా పదామంటూ శిష్యుల్ని వెంట పెట్టుకుని బయలుదేరేశాడట ఈయన. ఓ మునీంద్ర, భోంచేతులు కానీ రండి అన్నాడట. ఆ భీమా వద్దురా నాకన్నం, భోజనం కాదు కదా మెతుకుడు బట్టి సద్దు లేదురా నా పట్టులో అన్నాడు. ఓహో బాబా, ఏం మాయ చేశావు బాబా, ఇంతవరకు భోజనం పెట్టు లేకపోతే చంపేస్తామన్నాడు, మెతుకుడు బట్టి సందు లేదంటున్నాడు ఈయన. ఏమంటాయి, రకరకాల పిండి పదార్థాలు చేసి సిద్ధంగా పెట్టుకున్నాము, రండి భోజనం చేసి వెళ్దురులే అన్నాడు. తప్ప నీకు చెప్తే అర్థం కాదురా, మెతుకుడు బట్టి సందు లేదురా నా కడుపులో. అదేంటండి అట్లా అంటారు, మరి వండి పెట్టుకున్న భోజనాలు ఏం చేయమంటారండి? అయ్యో, పదివేల మంది భోజనాన్ని పది నిమిషాలు తినేవాడివి, నూరు మంది భోజనం నీకు లెక్క నాయన, నువ్వే భోజనం చేసేదాన్ని. అదేంటండి ఎట్లా అంటారు, మీరు వస్తారు కలిసి భోంచేద్దామని మా బావ శ్రీకృష్ణుడు కూడా ఎదురు చూస్తున్నాడు స్వామి. ఆహా, మీ బావున్నాడు, కృష్ణుడున్నాడా? భీమా, మీ బావకు నేను మాట చెప్పానని చెప్పుకో భీమా. ఏమిటి స్వామి, బుద్ధి లేక మిమ్మల్ని పరీక్షించడానికి వచ్చాను నాయన, ఇక జన్మలో మీరుండే దగ్గరికి పరీక్షిద్దామని ఈ జన్మలో ఎప్పటికి రాను నాయన, మీ బావకు చెప్పే మాట అన్నాడు. అదేంటండి అట్లా అంటున్నారన్నాడు. మీ బావకు తెలుసు, నాకు తెలుసు నాయన, ఇంకా మీకు నాకు సెలవంటూ శిష్యులు వెంట పెట్టుకుని బయలుదేరి వెళ్ళిపోయాడట దుర్వాస మౌనేంద్రుడు.
మరి పుణ్యకాలఘట్టంలో అక్షయ పాత్ర వస్తుందండి. యాభై మంది కానుకలు వేసి దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ కృపకు సర్వులు పాత్రలు కాగలరు. ఇప్పుడు ఇందాక అక్షయ పాత్ర గురించి ఇందాకే వచ్చిందండి మనకు సబ్జెక్టు. అంటే నాశనం తా కాని దాన్ని అక్షయము అంటారు. క్షయం అంటే నాశనం, అక్షయం అంటే నాశనం కానిది అని అర్థం. అభివృద్ధి చెందేదండి అక్షయం అంటే. అటువంటి అక్షయ పాత్రలు యాభై మంది కానుకలు వేసి పార్వతీ పరమేశ్వరుల కృపకు సర్వులు పాత్రలు కాగలరు. దుర్వాస మహర్షి వెళ్ళిపోయాడట. వెంటనే బావతో సమావేశమయ్యారండి పాండవులందరూ. బావా కృష్ణ, ఏమిటి బావా మాకే కష్టాలు, మేమేం పాపం చేశామని మాకే అరణ్యవాస కష్టాలు బావా అన్నాడు. హర హర శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర. కస్తూరి సుబ్బరాయుడు గారు, గీతా గారు, ఓం జంగము నా లింగము, ఉప్పులో గంగమ్మ, పక్కన పార్వతి, శివవే నా శివుడే. ఇది పాట. ఆ గుడికి నూట ఒక్క రూపాయిని, హరిదాసు గారికి నూట ఒక్క రూపాయిని సమర్పించారండి. అటువంటి కస్తూరి సుబ్బరాయుడు గారు, గీతా గారు, వారికి వారి కుటుంబ సభ్యులకు పార్వతీ పరమేశ్వరులు అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా ఇలా వేళలా సంరక్షించారు. కార్యక్రమం ప్రారంభమైంది. గ్రామస్తులందరూ కూడా కార్యక్రమాన్ని ఆదరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఆరోగ్య భోగభాగ్యాలు ఇచ్చి చల్లగా రక్షించారు. పరమశివుడి పాదాల మీద భక్తిగా ప్రార్థించా. భో శంభో శివ శంభో స్వయంభో హర భో శంభో శివ శంభో స్వయంభో భో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో.